హలో అండి, hi, welcome back to my channel. రైస్లోకైనా రోటీస్లోకైనా super combination aloo fry అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ ఆలూ ఫ్రైలో మనం పల్లీల పొడి కూడా వేస్తామండి. అది ఎలా చేయాలో టేస్టీగా చూసేద్దాం. ముందుగా ఒక మీడియం సైజు మూడు ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి. ఇలా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినాక వాటర్లో వేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ దీనికి ఏమేమి కావాలో చూద్దాం. ఒక రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ కప్పు దాకా పల్లీలు. మనం కడిగి పెట్టుకున్న ఆలుగడ్డలు ఒక వేరే దాంట్లోకి తీసేసుకుందాం, వాటర్ వెళ్ళిపోయేటట్టు తీసుకొని. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి మనం పక్కకు పెట్టుకున్న పల్లీలు అయితే వేసేసుకోవాలి. పల్లీలు వేసుకొని ఇలా కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారాక పక్కకు పెట్టేసుకుందాం. ఇందులోకి ఒక నాలుగైదు స్పూన్స్ ఇలా ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు రెండు వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వన్ సెకండ్ అయ్యాక ఇందులోకి ఒక వన్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం. ఇలా అల్లం పేస్ట్ వేసాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసాక మనం కడిగి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసేద్దాం. ఇలా ఆలుగడ్డలు వేసేసుకొని లో ఫ్లేమ్లో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా అయితే మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు అయ్యాక ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేయాలి. కారం నేను కొద్దిగానే వేస్తున్నా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు కారం కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక పల్లీల పొడి వేసాం ఇందులో. ఇలా మొత్తం పల్లీల పొడి మీకు వీలైతే కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా పల్లీల పొడి వేసేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. ఆలుగడ్డ ముందే ఉడికిందో చూసుకోవాలి. చూసుకొని ఇలా పల్లీల పొడి వేసి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పల్లీల పొడి వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఎంతో టేస్టీ ఆలూ ఫ్రై రెడీ అయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.